హలో ఫ్రెండ్స్, ఈరోజు బ్రెడ్తో ఒక మంచి స్వీట్ అయితే చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. నాకు తెలిసి మీరు ఈ పద్ధతిలో ఎప్పుడు ట్రై చేయకుండా ఉంటారండి. ఒకసారి ఈ పద్ధతిలో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు rasmalai టేస్ట్ వస్తుందండి ఈ స్వీటు. ఇంకెందుకంటే ఆలస్యం, ఎక్కువ దీనికి స్టవ్తో కూడా పని ఉండదండి. కాబట్టి చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ మనము బ్రెడ్ తీసుకోవాలి. ఇక్కడ మీరు ఏ బ్రెడ్ అయినా తీసుకోండి. ఇక్కడ నా దగ్గర బ్రౌన్ బ్రెడ్ ఉంది కాబట్టి నేను దీంతో చేస్తున్నాను. మీ దగ్గర వైట్ బ్రెడ్ ఉన్నా ఏ బ్రెడ్ ఉన్నా తీసుకొని ఇలా సైడ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోండి. సో చూపించే విధంగా ఇలా సైడ్స్ అన్నీ కట్ చేసి ఇవన్నీ పడేయకుండా అవసరం లేదండి. జస్ట్ వీటితో మీరు బ్రెడ్ క్రమ్స్ కూడా చేసుకోవచ్చు. సైడ్స్ అన్నీ ఇలా తీసాం కదా, ఇవి జస్ట్ ప్యాన్లో కొంచెం ఫ్రై చేసి గ్రైండర్లో పొడి చేసి పెట్టుకుంటే ఇవి మనకి బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. సో ఇలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాక బ్రెడ్లోకి మనము బ్రెడ్ ఫిలో ఫిల్లింగ్ చేసుకోవాలి. కాబట్టి ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక రెండు ప్యాకెట్ల మిల్క్ పౌడర్, మనకి మిల్క్ పౌడరు చిన్న చిన్న ప్యాకెట్స్ దొరుకుతాయి. మీకు క్వాంటిటీ కోసం నేను చూపిస్తున్నాను. ఇలా ఒక రెండు ప్యాకెట్లు తీసుకోండి. ఇక్కడ నేను ఒక ఆరు బ్రెడ్ స్లైసులు తీసుకుంటే ఒక రెండు ప్యాకెట్లు ఈజీగా సరిపోతుంది. వీటిలో సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, ఇందులో నేను కాజు, బాదాము, అలాగే పుచ్చగింజలు అంటే పంకిన్ సీడ్స్ వస్తాయి కదా, ఇవన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. వీలైనంత వరకు ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇవన్నీ ఇందులో వేసుకొని స్వీట్ కోసము కొంచెం కండెన్స్ మిల్క్ వేసుకోండి. ఒక రెండు స్పూన్ల కండెన్స్ మిల్క్ వేసుకొని కొంచెం పిండి ముద్దలాగా తడుపుకోండి. ఇది మీకు పిండి ముద్దలాగా తడుపుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తే ఒక రెండు చుక్కల పాలు వేసి పిండి ముద్దలాగా చేసుకోండి. పాలు మరీ ఎక్కువగా వేయకండి, కొంచెం వేసినా మీకు ఇది లూజ్ అయిపోతుంది కాబట్టి చూసి నిదానంగా ఒక రెండు మూడు చుక్కలు మాత్రమే వేసుకోండి. ఇలా కొంచెం వేసుకొని మంచిగా పిండి ముద్దలాగా తడిపి పెట్టుకోండి. సో పాలపొడి వేసి చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్వీటు. సో చూసారు కదా, ఇలా ఈ ముద్దలాగా తడిపి పెట్టేసుకొని వీటిని మనము చూపించే విధంగా ఈ షేప్లో చేసుకోండి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనము పిండిని ఇలా పొడుగ్గా మనకి బ్రెడ్కి సరిపోయే సైజులో చేసుకోండి. ఇక్కడ నేను ఆరు బ్రెడ్ స్లైసులు తీసుకున్నాను కాబట్టి మీరు దా వాటికి తగ్గట్టు మీరు మీరు ఎన్ని ఎన్ని బ్రెడ్స్ తీసుకుంటే ఆ క్వాంటిటీని బట్టి మీరు చేసుకోండి. ఇట్లా కొద్దిగా నెయ్యి వేసుకొని చేతికి ఈ ఇలా ఈ షేప్లో చేసుకోండి. మీరు బ్రెడ్ చెక్ చేసుకొని పొడవుగా ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది అలా చెక్ చేసుకొని అలా చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ చేసేసుకుందాము.
ఇట్లా అన్నీ చేసి పెట్టేసుకుందాము. సో చూసారు కదా, ఇలా అన్నీ చేసేసుకున్నాను. ఇలా చేసేసుకొని మనము బ్రెడ్ తీసుకొని బ్రెడ్ని మంచిగా ఫ్లాట్ చేసుకోవాలి. అంటే చపాతీ కర్రతో ఇట్లా చపాతీ కర్రతో మనము ఒత్తేసుకోవాలి మంచిగా. సో చూపించిన విధంగా ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నది ఫిల్లింగ్ ఉంది కదా, అది పెట్టుకొని రోల్ చేసేసుకుందాము. సో మీరు ఈ విధంగా ఎంతమంది ట్రై చేశారు ఈ స్వీట్ని అనేది నాకు కామెంట్లో చెప్పండి. సో ట్రై చేయకుంటే తప్పకుండా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా రోల్ చేసుకొని చివర్లు మనకి కొద్దిగా పాలు లేదా నీళ్ళైనా పెట్టుకోవచ్చు. ఇలా పాలు పెట్టుకొని మనకి సీల్ చేసేసుకుందాం, అంటే విడిపోకుండా ఉంటుంది కాబట్టి ఇట్లా పాలు అద్దేసుకొని చివర్లో మంచిగా రోల్ చేసుకోండి. ఇలా చివర్లు విడిపోకుండా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా చేసేసుకోండి. ఇంక ఇలా అన్నీ చేసేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మాత్రమే మనము స్టవ్ యూస్ చేస్తున్నామండి. ఇంతవరకు మనం అసలు స్టవ్ లేకుండానే ఇదంతా చేసాం కదా. జస్ట్ వీటిని కొద్దిగా నెయ్యి వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం నెయ్యి వేసి కరిగిన తర్వాత మనము రోల్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్స్, అవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఎర్రబడే వరకు ఫ్రై చేసుకుందాము. సో ఇలా అన్నీ పెట్టుకొని చూసారు కదా, ఒక పక్క కాలిన తర్వాత మరో పక్క ఇలా తిప్పేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, ఇలా ఎక్కువ టైం పట్టదండి, ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే మనకి ఫ్రై అయిపోతుంది బ్రెడ్. సో చూసారు కదా, ఇలా ఫ్రై అయ్యాక ఇంకా స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇక పక్క పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను చక్కెర పాకం, ఇది మనము నార్మల్ చక్కెర పాకం అండి. మనం గులాబ్ జామ్స్కి వాటికి ఎలా అయితే చక్కెర పాకం పట్టుకుంటామో అలాగే పట్టేసుకున్నాను. ఈ చక్కెర పాకం కూడా చూపించాలంటే మనకి వీడియో కొంచెం లెంతీగా అయిపోతుంది కాబట్టి నేను ఆల్రెడీ చేసి చూపించింది మీకు చూపిస్తున్నాను. జస్ట్ నార్మల్ చక్కెర పాకం అండి, మనం గులాబ్ జామ్స్కి వాటికి ఎలా చేస్తామో అలాగే దీంట్లో కొంచెం నేను ఇలాచి పొడి వేసాను అంతే. సో ఇది వేసి మనము ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్లు ఉన్నాయి కదా, అవి వేసి ఒక్క ఐదు నిమిషాలు మన చక్కెర పాకంలో ఉంచేద్దాము.
సో చూపిస్తే విధంగా అన్నీ మంచిగా చక్కెర పాకంలో మునిగేలాగా పెట్టేసుకోండి. ఇలా అన్నీ పెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని ఒక ఐదే ఐదు నిమిషాలు పెట్టుకుందాము. ఈలోపు మనం దీనికోసం ఒక రబ్డీ తయారు చేసుకుందాము. మనం రసమలైకి ఎలా అయితే రబ్డీ చేసుకుంటామో సేమ్ అలాగే రబ్డీ చేసుకుందాము. దీనికోసం కాచి చల్లార్చిన పాలు, ఇవి ఫుల్ క్రీమ్ అయితే బాగుంటుందండి. మనకి నార్మల్ పాల కన్నా ఫుల్ ఫ్యాట్ మిల్క్ దొరుకుతుంది కదా, ఇందాక మీకు ఫుల్ క్రీమ్ అన్నాను, సారీ, మనకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ దొరుకుతుంది కదా, అవి తీసుకోండి. ఇక్కడ తీసుకొని ఇక్కడ మనకి ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, చిన్న ప్యాకెట్, అది మొత్తం వేసుకుంటున్నాను. ఇక్కడ పాలు మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో మీరు తీసుకోండి. అంటే మీరు ఎక్కువ చేస్తుంటే కొంచెం ఎక్కువగా, ఇక్కడ నేను ఒకైతే హాఫ్ లీటర్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలల్లో ఒక చిన్న ప్యాకెట్ ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది కదా మనకి, ఏ బ్రాండ్ అయినా వేసుకోండి. అది వేసుకొని అలాగే మనకి స్వీట్ కోసం కండెన్స్ మిల్క్, ఈ కండెన్స్ మిల్క్ మీకు స్వీట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువ తీపి ఉంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదంటే మీకు మీడియం తీపి కనుక నచ్చితే అలా మీరు అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కండెన్స్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఇది అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం కలర్ వేసుకుంటున్నాను. ఇది ఆప్షన్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొద్దిగా కలర్, ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఫుడ్ కలర్ వేసి మంచిగా కలిపేసి, ఇంక ఇప్పుడు మనం పాకంలో ఉంచాం కదా మన బ్రెడ్లో, అవి ఇందులో వేసేయండి. అంతే, ఎక్కువ టైం ఉంచాల్సిన అవసరం లేదండి. మళ్ళీ ఎక్కువ టైం షుగర్ పాకంలో ఉంచితే మనకి బ్రెడ్లు అనేటివి మెత్తగా అయిపోతాయి. కాబట్టి ఒక ఐదే ఐదు నిమిషాలు లేదంటే రెండు మూడు నిమిషాలైనా పర్వాలేదు. ఎలాగో మనకి రబ్డీ కూడా తీయగానే ఉంటుంది కాబట్టి ఇంకెక్కువసేపు ఉంచకూడదు. ఇంకా పాకంలోంచి తీసి మనం ఇందులో వేసుకొని కొంచెం చల్లగా మీరు సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ స్వీట్ని. సో ఇలా అన్నీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి. సో చూసారు కదా, చాలా చాలా ఈజీగా చేశాను కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇస్తే ఇది మరికొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది కాబట్టి లైక్ తప్పకుండా ఇవ్వండి. అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా చూస్తూ ఉంటే ఇలాంటి మంచి మంచి రెసిపీస్, అలాగే కొత్త కొత్త రెసిపీస్, మీరు ఎప్పుడు ట్రై చేయని రెసిపీస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా చూడొచ్చు.
సో ఇది ఒక వన్ అవర్ తర్వాత నేను ఫ్రిడ్జ్లోంచి తీసి మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారిన లోపే మా పిల్లలు ఒకటి తినేశారు. సో మీకు టేస్ట్ కూడా చూపిస్తున్నాను, చాలా బాగుందండి టేస్ట్. మనకి మధ్యలో ఫిల్లింగ్ ఉంది కదా, అది ఇంకా టేస్టీగా ఉంది. ఇలా రబ్డీతో తినండి, చాలా బాగుంటుంది. చాలా ఉత్త రబ్డీ అయినా సరే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి.